Nara Lokesh sir ఉంటారు కదా, ఎడ్యుకేషనల్ మినిస్ట్రీ, IT minister, అతను అతను చెప్పిన నేను ఎక్కువగా ఫాలో అవుతాను. ప్రతిరోజు మా డాడీ అసెంబ్లీ సెషన్స్ అయ్యేటప్పుడు ఫో టీవీస్లో, మొబైల్స్లో చూస్తూ ఉంటారు. నేను కంపల్సరీ జాయిన్ అవుతాను. కొన్ని నాకు మా పేరెంట్స్ సజెషన్ ఇవ్వడం జరుగుతుంది. నేను సేమ్ వాళ్ళు చెప్పిన వాటిలో కొన్ని నేను ఫాలో అవుతాను సార్. ఏవో కొన్ని బిల్స్ వచ్చేటప్పుడు ఆ బిల్ ఎలా వచ్చింది ఏంటి అనుకొని మొత్తం ఆ సెషన్ ఎలా జరిగింది ప్రతి ఒక్కటి నాకు మా పేరెంట్స్ వివరించడం జరుగుతుంది. మేము కూడా చూస్తాము ఎక్కువగా టీవీస్లో.
స్టూడెంట్స్ ఇలా అసెంబ్లీస్లోకి రావటం, అసెంబ్లీ సెషన్స్లో పాల్గొనటం, సో ఇలాంటి ఆపర్చునిటీ ఇవ్వటం నారా లోకేష్ గారు చేసినటువంటి ఈ పని ఎలా అనిపించింది?
నిజంగా sir, hats off educational minister Nara Lokesh గారు. He is very well and acquire most children to acquire more knowledge for these activities. ఇది ఈ ఒక్క సంవత్సరమే కాకుండా ప్రతి ఇయర్ కండక్ట్ చేయడం నాకు ఇంకా బాగా నచ్చింది.